హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పచ్చి బఠానీలను టమాటా కూర వండబోతున్నాను. ముందుగానైతే మనమైతే పచ్చి బఠానీలు అయితే పొట్టు తీసేసుకుని అయితే ఇట్లా ఉడికించుకోవాలి. కొంతమంది పచ్చి బఠానీలను అమ్ముతారు, అటువంటి అయితే పచ్చి బఠానీలు అస్సలే కావు. అవి ఎండిన బఠానీలను నానేసి కలర్ వేసి అమ్ముతారు. అటువంటి తింటే కూడా హెల్త్కి మంచిది కాదు. మనకి మార్కెట్లలో పొట్టుతోటి దొరుకుతాయి పచ్చి బఠానీలు. అవి పచ్చి బఠానీకాయ, అవి ప్యూర్ పచ్చి బఠానీకాయ మంచిది హెల్త్కి అయితే. ఇట్లా పచ్చి బఠానీకాయ అయితే కొనుకొచ్చుకొని పొట్టు తీసేసుకొని అయితే ఇలా మంచిగా ఉడికించుకోవాలి. ఇట్లా మంచిగా ఉడికినాకనైతే పచ్చి బఠానీలు అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఉడికినాయో పచ్చి బఠానీలు అయితే. ఇప్పుడైతే ఉడికిన బఠానీలన్నీ నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇట్లా మంచిగా ఉడికితేనే కూర అనేది టేస్టీగా ఉంటుంది. మనం ఉడకబెట్టకుండా వండుకున్నాం అనుకో టేస్టీగా ఉండదు. ఇట్లా ఉడికించుకొని వండుకుంటేనే కూర అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే బఠానీలు ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాతనైతే కూర వండడానికి అయితే నేనైతే స్టవ్ పైన అయితే ఒక గంజు పెట్టుకొని తగినంత నూనె వేసుకున్నా. నూనె కాలినాకనైతే ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుంటున్నా. మనం ఏ కూర వండినా కూడా పచ్చిమిర్చి ముక్కలు అయితే మంచిగా ఫ్రై కావాలి. మంచిగా ఫ్రై అయితేనే కూర అనేది టేస్టీగా ఉంటుంది, లేదంటే పచ్చి పచ్చి వాసన వస్తాయి. పచ్చిమిర్చి అని కాదు, మనం టమాటా ముక్కలు వేసినా కూడా టమాటా ముక్కలు కూడా మంచిగా ఫ్రై కావాలి. ఇట్లా పచ్చిమిర్చి ముక్కలు మంచిగా ఫ్రై అయినాకనే పసుపు వేసుకోవాలి, ఎవరి దాకా వేసుకోవద్దు. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసిన తర్వాతనైతే నేనైతే ఇప్పుడు వెల్లుల్లి వేసుకుంటున్నా. నేను ఎక్కువ శాతం అయితే వెల్లుల్లే వాడతా. ఉల్లిగడ్డలు ఎక్కువ ఫ్రై కూరలలో వేసుకోను, సూప్ కూరలలో ఉల్లిగడ్డలు వేసుకుంటా. మీకు ఉల్లిపాయ ఇష్టమైతే ఉల్లిపాయ కూడా వేసుకోండి, నేనైతే ఉల్లిపాయ వేయట్లేదు, వెల్లుల్లే వేస్తున్నాను. చూడండి పచ్చిమిర్చి ముక్కలు అయితే ఇట్లా మంచిగా ఫ్రై అయ్యేదాకానైతే ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిను పచ్చిమిర్చి ముక్కలు అయితే ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయినాకైతే నేనైతే పసుపు వేసుకుంటున్నా. నేనైతే పసుపు కొద్దిగా ఎక్కువనే వేసుకుంటా. పసుపు మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది హెల్త్కి అయితే. పసుపు కొంతమంది అయితే కొద్దిగా కొద్దిగా వేసుకుంటారు, కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా ఏం కాదు, మంచిదే హెల్త్కి అయితే. ఇప్పుడైతే మనం పసుపు అయితే పచ్చిమిర్చి ముక్కలకు మంచిగా పట్టేలాగా కలుపుకున్న తర్వాతనైతే ఇప్పుడైతే ముందుగానైతే టమాటా ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుగానే బఠానీలు ఉడకబెట్టి పెట్టుకున్నాం కాబట్టి ముందుగా బఠానీలు వేసుకోవద్దు, ముందు టమాటా ముక్కలే వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే మంచిగా ఇట్లా పసుపు పచ్చిమిర్చి ముక్కలు టమాటా ముక్కలు కలిపేలాగా మంచిగా పట్టుకునేలాగా మంచిగా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకున్నాకనైతే మనమైతే పైన వాటర్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలన్నా టమాటా ముక్కలు ఉడకాలి. 5 నిమిషాల దాకా ఉడికించుకోవాలి ఇట్లా వాటర్ పెట్టుకొని అయితే. చూడండి ఎంత మంచిగా ఉడికినాయో 5 నిమిషాల తర్వాతనైతే. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న బఠానీలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకోవాలి. ఉడకబెట్టుకున్నాం కాబట్టి టమాటాలు ఫస్ట్ వేసుకోవాలి, తర్వాత బఠానీలు వేసుకోవాలి. ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఉడకబెట్టుకున్న బఠానీలు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఉడకబెట్టిన బఠానీలు వేసుకున్న తర్వాతనైతే టమాటా ముక్కలు మంచిగా కలిసేలాగానైతే ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఏ కూర అయినా మంచిగా కలుపుకోవాలని ఎందుకు చెప్తా అంటే, మంచిగా కలుపుకున్నాం అనుకో పచ్చిమిర్చి కారం అనేది పచ్చి బఠానీలకు టమాటా ముక్కలకు అనేది మంచిగా పడుతుంది. అందుకే నేను ఏ కర్రీ అయినా కూడా మంచిగా కలుపుకోవాలని చెప్తా. ఇప్పుడైతే మనం పచ్చి బఠానీలను టమాటా ముక్కలు మంచిగా పట్టేలాగా పైన వాటర్ పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే మళ్ళీ మంచిగా ఉడికించుకున్న తర్వాతనైతే ఇప్పుడైతే మూత తీసుకొని అయితే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకున్న తర్వాత కూడా మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోలేదనుకో ఒక సైడ్ ఉప్పు ఎక్కువ అవుతుంది, ఒక సైడ్ ఉప్పు తక్కువ అవుతుంది. అందుకే ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాతనైతే లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి పచ్చి బఠానీలు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, మీరైతే కొత్తిమీర వేసుకొని లాస్ట్లో స్టవ్ ఆఫ్ వేసుకోండి, అంతే.
చూడండి, టేస్టీ టేస్టీ పచ్చి బఠానీలు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.